గంజాయిని చాక్లెట్ రూపంలో మలిచి అక్రమంగా రవాణా చేస్తున్న వ్యక్తిని రైల్వే పోలీసులు శుక్రవారం అరెస్ట్ చేశారు. అతని వద్ద నుంచి గంజాయి చాక్లెట్లు ఉన్న ఒక బ్యాగ్ను వారు స్వాధీనం చేసుకున్నారు. పశ్చిమ బెంగాల్ నుంచి తరలిస్తుండగా ఏలూరు, విజయవాడ పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించి గంజాయి చాక్లెట్లను స్వాధీనం చేసుకున్నట్లు జిఆర్పిటిఎస్పి తెలిపారు. రాష్ట్రాన్ని మాదక ద్రవ్యరహితంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో విస్తృతంగా తనిఖీలు చేస్తున్నామన్నారు. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలపై పోలీసులు ఉక్కుపాదం మోపడంతో స్మగ్లర్లు సరికొత్త దారులు వెతుకుతున్నారన్నారు. గంజాయి రూపంలో తరలిస్తే సులువుగా పోలీసులకు చిక్కే ప్రమాదం ఉండడంతో వారు గంజాయిని చాక్లెట్ల రూపంలో మలచి అక్రమంగా తరలిస్తున్నారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం నుంచి కోణార్క్ ఎక్స్ప్రెస్ ద్వారా గంజాయిని చెన్నైకి తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో Eluru CI Ravikrishna, Vijayawada government railway police DSP G Ratnaraju నేతృత్వంలో ఈగల్ టీం కోనార్క్ ఎక్స్ప్రెస్ లో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో చాక్లెట్ రూపంలో తరలిస్తున్న గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇందుకు సంబంధించి నిందితుడిని అదుపులో తీసుకున్నారు. జిఆర్పి డిఎస్పి రత్నరాజు విలేకరులతో మాట్లాడుతూ రాష్ట్రాన్ని మాదక ద్రవ్యరహితంగా తీర్చిదిద్దే సంకల్పంతో ప్రభుత్వం చేస్తున్న కృషికి తాము వీటి రవాణాపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. ముఖ్యంగా రైలు ద్వారా గంజాయి అక్రమ రవాణా జరుగుతుందన్న సమాచారంతో దాడులు నిర్వహిస్తున్నామన్నారు. ఈ దాడుల్లో గంజాయిని చాక్లెట్లు రవాణా చేసినట్లు గుర్తించామన్నారు. ఇందుకు సంబంధించి వెస్ట్ బెంగాల్కు చెందిన నిందితుడిని అరెస్టు చేసినట్లు ఆయన వివరించారు. గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలను అక్రమంగా వినియోగించిన, తరలిస్తున్న కఠిన చర్యలు తీసుకుంటామని రత్నరాజు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రైల్వే పోలీసులు, ఈగల్ టీం సిబ్బంది పాల్గొన్నారు.
కొద్దిగా అన్న వెంకటన్న కొద్దిగా సైడ్గా అన్న చేయి పడుతుంది.
లాస్ట్ 10 డేస్ నుంచి డీజీపీ గారు మనకి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే operation flush out.
చాలా చాలు.
Operation flush out అంటే ఈ మన రాష్ట్రం నుంచి గంజాయిని, మత్తు పదార్థాలని, హెరాయిన్, కొకైన్ ఇటువంటి అన్నింటిని మన రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం ఆపరేషన్ ఫ్లష్ అవుట్ అంటే. ఈ ప్రోగ్రామ్ మనం ప్లాన్ చేశారు గౌరవ డీజీపీ గారు. ఆ డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు మనం 1 వీక్ బ్యాక్ ఒక ఆపరేషన్ ఫ్లష్ అవుట్ అనేది మనం ప్రోగ్రామ్ టేకప్ చేయడం మొదలు స్టార్ట్ చేసాం. ఇది మనకి ట్రైన్స్లో ఎక్కువగా ఈ గంజాయి, మత్తు పదార్థాలు ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయని చెప్పి ఎక్కువగా మనకి సమాచారం ఉంది. దాని మేరకు ట్రైన్స్లో ప్రయాణం చేసే వాళ్ళందరినీ చెక్ చేయడం, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి ఎక్కువగా ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ అవుతాం ఇవన్నీ మనం చూస్తున్నాం. ఆ నేపథ్యంలో మనం లాస్ట్ వీక్ ఇదే కోరమండల్ ఎక్స్ప్రెస్లో మన గంజాయి ట్రాన్స్పోర్ట్ జరగడం మనం గమనించి మన అక్కి రవికృష్ణ గారు అత్తి రవికృష్ణ గారి ద్వారా ఆధ్వర్యంలో ఒక టీము ఏలూరు నుంచి ఇక్కడ వరకు ట్రావెల్ చేసి అన్ని కంపార్ట్మెంట్లు చెక్ చేసి ఆ గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. దొరికిపోవడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు టెక్నికల్గా ఏం చేశారంటే ఈ గంజాయిని మెల్ట్ చేసి ఒక చాక్లెట్ రూపంలో తయారు చేసి ఇది ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అందుకోసం మనం ఎవ్రీ వీక్ ఒక మన జాయింట్ ఆపరేషన్ ఒకటి స్టార్ట్ చేసాం, ఆపరేషన్ ఫ్లష్ అవుట్లో. దానిలో లా అండ్ ఆర్డర్ పోలీస్ వారు, GRP, RPF plus eagle team వారి ఆధ్వర్యంలో మనందరం కూడా అన్ని ఆపరేషన్ టేకప్ చేస్తున్నాం. అదే మాదిరి ఈవేళ కూడా మనకి కోరమండల్ ఎక్స్ప్రెస్లో ఈ నాలుగు ఉన్నటువంటి టీం, నాలుగు ఆర్గనైజేషన్ ఉన్నటువంటి టీము ఏలూరులో బయలుదేరి కోరమండల్లో చెక్ చేయడం జరిగింది. ఆ చెక్కింగ్స్లో మనం ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి చాక్లెట్స్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది మన వెస్ట్ బెంగాల్ నుంచి చెన్నైకి ఏదో పనుల నిమిత్తం వెళ్తున్నట్టుగా వీళ్ళు ప్రిటెండ్ చేస్తూ ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఈ ట్రాన్స్పోర్ట్ కాకోకుండా పకడ్బందీగా వ్యూహాత్మకంగా మనం వీళ్ళంతా కూడా పట్టుకుని ఫర్దర్గా గంజాయి ట్రాన్స్పోర్ట్ కాకుండా చూడడానికి ఆపరేషన్ ఫ్లష్ అవుట్ అనేది మనం ఉపయోగించుకుంటున్నాం. ఇదే ఇంపార్టెంట్. ప్రస్తుతానికి బ్యాగ్లో దొరికినాయి.
చాక్లెట్లు ఎంత ఉంటుందన్న?
ఇది మామూలుగా గంజాయి ఒక లీఫ్లా ఉంటుంది.
చాలు.
దాన్ని గంజాయి మామూలుగా తయారు చేసి గంజాయిని గంజాయిగా ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఒక బ్యాగ్ కావాల్సి ఉంటుంది. ఒక స్టూడెంట్ బ్యాగ్ లేకపోతే హ్యాండ్ బ్యాగ్, ఒక క్యారీ బ్యాగ్ ఏదో ఒకటి కావాల్సి వస్తుంది. దాని గురించి వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని మెల్ట్ చేసేసి ఒక లిక్విడ్ కాకుండా వాళ్ళు సాలిడ్ చాక్లెట్ రూపంలో తయారు చేసి ఆ పదార్థాన్ని ఇలాగ ప్యాకింగ్ ఇదైతే మనకి తక్కువ స్పేస్లో ఒక చిన్న బ్యాగ్లో తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. ఎక్కువ గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు ఈ విధంగా మనం తయారు చేస్తాం.
సార్ సార్ ఇటు.
ఓకే. ఓకే. అది డోర్ తీసుకో.
ఇది ఓపెన్ చేసిన గంజాయి చాక్లెట్ స్మెల్ చూస్తారా?
సార్
అయితే మొత్తే
సార్ ఇటు చూపించరా.
ఏంటి ఏం చేస్తారండి? మళ్ళీ అన్నీ వంకాయ చేస్తున్నారు.
సార్ ఇటు చూపించండి సార్.
సార్ ఇటు చూపించండి.
Like, subscribe and press the bell icon for new updates.